నమస్తే అందరికీ. ఏందోనోళ్ళ ప్రైవేట్ బస్సులు ఎక్కాలంటేనే యమపురికి సీదా టికెట్ తీసుకున్నట్టే అవుతుంది. జల్దీ పోతాం కదా అని ప్రైవేట్ బస్సులు ఎక్కితే వాళ్ళేమో రూల్స్ అన్నీ టైర్ల కింద నిమ్మకాయలు లెక్క దొక్కిచ్చి బస్సులు నడపబట్టే ఏట్ల పచ్చి పులుసు విసికినట్టు ఏదన్నా అయినప్పుడు మాత్రమే వ్యవస్థలన్నీ హడావుడి చేసి గప్చుప్ అయిపోతాయి. రూల్స్ రిప్పైన వ్యవస్థల బస్సులకు రైళ్లకు నిప్పంటుకుంటే నీ ప్రాణం విలువ సర్కార్లకు ఒక్క ఎక్స్గ్రేషియా చెక్కు గంతే. అంతకు మించి మన మీద గ్రేస్ చూపించి మన ప్రాణాలకు విలువ ఇచ్చేది ఎవరు బాసు? సరే అదట్ల పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం? మనం ఏదన్నా ఇల్లే కానీ షెడ్డే కానీ కట్టిస్తున్నామంటే ఎట్లుంటుందో అలా పని ఏడదాకొచ్చింది, మేస్త్రి మంచిగానే పని చేపిస్తుండా, చెప్పిన ప్లాన్ ప్రకారమే కడుతుర్రా, మాల్ మంచిగానే కలుపుతుర్రా, కట్టిన గోడలకు నీళ్లు కొడుతుర్రా లేదా, ఉష్కే సిమెంట్ బస్తాలు కరెక్టే ఉంటున్నాయా అని పోయి మనం అన్నీ చూసుకుంటాం. మేస్త్రీలకు పని జల్దీ కావాలని చెప్పి చేయించుకుంటాం. గిడ చెత్త గిట్లుంటే ఎట్లా ఎప్పటిదప్పుడు తీసేయాలి కదా, గిట్లుంటే ఎట్లా అని అడిగి కూలీలకు చెప్పి తీపిస్తాం కూడా. అగో సీఎం సార్ కూడా నిన్న గదే పని చేసిండు.
మన సర్కారు కబ్జా నుంచి కాపాడిన జాగల పార్క్ కడుతున్నాం కదా, మరి అది ఏడు దాకా వచ్చిందో చూద్దామనే కాయిస్ తోటి చక్కగా పార్కులోకి వచ్చి పనేడు దాకా వచ్చిందో చెకింగ్ చేసిండు ముఖ్యమంత్రి Revanth Reddy sir. Jubilee Hills road number నలభై ఐదుల మనుషులు జీవాలను పట్టుకపోయి ఆడిస్తందుకు వాటిని చిల్ చేస్తందుకు పెట్ అండ్ ప్లే పేరుతోటి సర్కారు హైటెక్ అంగులతోటి బందోబస్తు పార్కు కట్టిస్తున్నది. అయితే ఇంతకుముందు ఈ జాగాను కొందరు కబ్జా చేసినుండే. ఇక ఆ కబ్జాదారులను తరిమి కొట్టి సర్కారు ఈడ ఈ పార్క్ కట్టిస్తున్నది. ఇక నిన్న సీఎం సారు పెండ్లికి పోయి అట్లకెళ్ళే వస్తుంటే అరే ఈడ పార్క్ కట్టిస్తామంటే మీ అది ఏడు దాకా వచ్చిందో చూద్దామని కాన్వాయిని అడిగి మలుపన్నాడు. ఇక సారెంట రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ అన్న, రోహిన్ రెడ్డి అన్నలు కూడా ఉన్నారు. సీఎం సార్ తోటి ఇక వాళ్ళు కూడా పార్క్ అంతా కలదిరిగిరు. పార్కులో కూలి పని చేస్తున్న వాళ్ళు కానొస్తే వాళ్ళ దగ్గరికి పోయిండు సారు, అంతా మంచేనా, ఏ ఊరు నుంచి వచ్చిర్రు, ఏం పని చేస్తున్నారు, మన పథకాలన్నీ అందుతున్నాయి అన్నట్టుగా అన్ని మంచి చెడ్డ అరుచుకొని ముచ్చట పెట్టిండు జరసేపు.
ఇక పార్కులున్న సైట్ ఇంజనీర్లకు అన్ని సలహాలు సూచనలు చెప్పి వెళ్ళిపోయిండు. సీఎం సారు సడన్గా పార్కులోకి వచ్చి పనేడు దానికి వచ్చిందో అరుచుకునే వరకు అందరు షాక్ అయిపోయారు. మరి గీడికి సీఎం సార్ వస్తారని ఎవరనుకుంటారు చెప్పురి? అట్లా ఎవరనుకోని ఊహాతీతమైన పనులు చేసి సీఎం సారు చాలా సింపుల్ మనిషి అనిపిస్తున్నాడని సార్ అభిమానులు కూడా ఖుషి అవుతున్నారు ఇసొంటివి చూసి.
ఉద్యోగ ప్రకటన. మా వద్ద పని చేయడానికి మంచి దేహ దారుఢ్యం కలిగిన యువకులు కావలెను. తాళాలు పగులగొట్టి తలుపులు తెరవటం, చాకచక్యంగా తప్పించుకోవటం, చోరీ నైపుణ్యాలను ఇక్కడ నేర్పించబడును. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న వారికి క్యాంపస్ ప్లేస్మెంట్లలో అత్యుత్తమ శాలరీతో పెద్ద పెద్ద ఇళ్లలో చోరీలకు పంపించబడును. ఆసక్తి ఉన్నవారు four twenty four twenty four twenty నెంబర్లకు ఫోన్ చేసి అప్లై చేసుకోవచ్చు. Limited seats only. ఏంది ఇది అనుకుంటున్నారులే, కానీ ఒకడు నిజంగానే ఇట్లా దొంగల ట్రైనింగ్ సెంటర్ పెట్టి వాళ్లకు జీతాలిచ్చి మరీ చోరీలు చేస్తున్నాడన్న ముచ్చట మీకు తెలుసా?
అప్పట్లో ఎప్పుడో వచ్చిన వినోదం సినిమాల బ్రహ్మి సారు దొంగల కాలేజీ నుంచి బయటకు వచ్చి దొంగతనాలు చేస్తుంటాడు కదా, అది ఫిక్షన్ కానీ నిజంగా అసొంటి ఇన్స్టిట్యూటే పెట్టిండు ఒకడు. వీని ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇప్పించి క్యాంపస్ ప్లేస్మెంట్లో కూడా హెడ్ దొంగ డీన్ గారే చూపిస్తుంటాడట. దొంగల నైపుణ్యాన్ని బట్టి జీతం ప్యాకేజీ డిసైడ్ చేస్తారట. ఇక వాళ్ళు చేసే దొంగతనాలు, టార్గెట్లు, అచీవ్మెంట్ను బట్టి ఇన్సెంటివ్లు, బోనస్లు, అలవెన్సులు కూడా దొరుకుతాయి. ఈ జాబుకు స్టాండర్డ్ టైం కూడా ఉంటుంది, లో ఓన్లీ నైట్ షిఫ్ట్లే. శిక్షణాకాలం పూర్తి చేసుకొని పరిపూర్ణ స్కిల్డ్ దొంగలుగా ఎంపికైన వాళ్లకు డైరెక్ట్ ఆన్ బోర్డు డ్యూటీకి ఎక్కించి జీతాలు కూడా ఇస్తుంటారట. ఇగో అసొంటి ముఠాను దొరకబట్టి వాళ్ళు దొంగలకు జీతాలు ఇస్తున్నారని తెలుసుకొని పోలీసు వాళ్ళే పరిశాన్ అయిపోయారు. మహారాష్ట్ర హింగోలి జిల్లా బస్మత్ కాడు ఉండే మార్కులే అనిల్ అనేటోడు ఈ దొంగల ముఠాకు ఎడ్డు డీనట. ఇక వీడు పది మంది పొరగాళ్లను తీసుకొని వాళ్ళకు దొంగతనాలలో ట్రైనింగ్ ఇప్పించిండు. వాళ్ళను రెండు గ్రూపులుగా విడగొట్టి వాళ్ళతోటి దొంగతనాలు చేయిస్తుంటాడట. ఇక వాళ్ళు దొంగతనం చేసిన మాలు తీసుకొచ్చి వీని చేతిలో పెడితే వాళ్ళకు నెల నెల జీతాలు కూడా ఇస్తుంటాడట. అట్లనే ఇన్సెంటివ్ల కింద కొట్టుకొచ్చిన దాంట్లో కొద్దిగంత పాలిస్తున్నాడట. వీళ్ళంతా మహారాష్ట్ర, తెలంగాణ దిక్కు రెండు కార్లలో నలుగురు నలుగురు చొప్పున పోయి బంగారం పైసలు తీసుకొని పోతారట. ఇక వారానికి మూడు చోరీలు చేయాలని టార్గెట్లు కూడా పెట్టిండట. అట్లా మహారాష్ట్ర, తెలంగాణలో మస్తు దొంగతనాలు చేసిరట. ఇక అట్లనే జగిత్యాలలో దొంగతనం చేసి పోతుంటే పోలీసు వాళ్ళు పట్టుకొని కోర్టుకు అప్పచెప్పిరు వీళ్ళను. ఇక వీళ్ళందరికీ జీతాలు ఇచ్చి దొంగతనాలు చేయిస్తున్న హెడ్ డీను అనిల్ గాని కోసం పోలీసులు దేవులాడుతున్నారట ఇప్పుడు. చూడురి నయం వీడు మహారాష్ట్రలో దొంగల స్కూల్ పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నాడు కానీ గిరాకీ బాగుంటుందని అమీర్పేటలో బ్రాంచ్ పెట్టి జావా, పైథాన్ కోర్సుల లెక్క పైకప్పులు వలగొట్టుడు ఎట్లా, షట్టర్లు ఎత్తుడు ఎట్లా, గోడలు దూకుడు ఎట్లా అని ట్రైనింగ్ సెంటర్ పెట్టలే.
మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం నారాయణపూర్ కాడున్న గిరిజన సంక్షేమ శాఖ ఆడపిల్లల హాస్టల్లా పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకంటే ఎక్కువ ఎలుకలే బాగున్నాయట. ఆ హాస్టల్ పిల్లల సంక్షేమం కోసం పెట్టినట్టు లేదట, ఎలుకల సంక్షేమం కోసమే అడవిలో పెట్టినట్టే ఉన్నదట. పిల్లలకు మూడు పూటల మంచి భోజనం కంటే ఎలుకలకు మూడు పూటల మంచి కాట్ల భోజనమే ఎక్కువ దొరుకుతుందట.
పేర్లల్ల సంక్షేమం దండిగా ఉంటున్నది కానీ సంక్షేమ శాఖలు నడిపిస్తున్న హాస్టళ్ళు బల్లల్లా మాత్రం క్షేమంగా ఉండేదానికి దినదిన గండం అన్నట్టే ఉంటున్నది పరిస్థితి. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం నారాయణపూర్ కాడున్న గిరిజన సంక్షేమ శాఖ గర్ల్స్ హాస్టల్లో నిన్న రాత్రి ఎనిమిది మంది పిల్లలను ఎలుకలు కొరికినాయి. ఇట్లా నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే ఇక వాళ్ళందరినీ పొద్దుగాల దవాఖాన పట్టుకొచ్చి టీటీ ఇంజెక్షన్ ఇప్పించింది హాస్టల్ ప్రిన్సిపాల్ మేడం. హాస్టల్లో ఎలుకలు తిరుగుతుంటే వాటికి మందు పెట్టుడో బోన్లేసి దొరకబట్టుడో చేయొద్దా మేడం? ఎన్నటి నుంచో రూములలోకి వచ్చి పిల్లలను ఎలుకలు కరుస్తున్నాయని వాళ్ళందరూ ఏడుస్తుంటే మీకేం అనిపిస్తలేదా బాధ అని అంటే, మూడు సార్ల పాములు వస్తేనే ఏం కాలేకి ఎలుకలు వస్తే మీరేమో ఎగిరెగిరి పడుతున్నారని మేడం ఎట్లా చెప్తున్నదో ఇనుర్రి.
అవునయ్యా, ఇక్కడ ఎలకలు కాదు, నిన్న పాములే మూడు చంపాము, దానికి ఎవడేం చేయాలి? చెప్పేది అదే, ఉన్నది అడవిలో.
ప్రిన్సిపాల్ మేడానికి పిల్లల మీద ఒక గంత పాయిరం ఉన్నది, వాళ్ళ సంక్షేమం అంటే గంత పట్టింపు ఉన్నది. ఎందుకు వీళ్ళంతా బీద సాదల పిల్లలనే కదా, మీ కన్న బిడ్డలు చదువుతున్న కాలేజీలో గిదే పరిస్థితి ఉంటే తమరు ఇట్లనే మాట్లాడతారా మేడం అని పేరెంట్స్ ప్రిన్సిపాల్ మేడం మీదకు గరమయ్యే వరకు మేడం ఏమో ఇది చాలా చిన్న విషయం, దీన్ని ఎందుకు పెద్ద చేస్తున్నారు అన్నట్టే లైట్ తీసుకొని అన్నట్టే మాట్లాడుతున్నదని పిల్లల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. జర ఇప్పటికన్నా పిల్లలకు ఎలకల బాధలు తప్పించే ఎగిరం చేస్తారో లేదంటే ఎలకల సంక్షేమం కూడా మా బాధ్యత అని సపోర్ట్ చేయక ఊకుంటారో చూడాలి మరి గిరిజన సంక్షేమ శాఖోళ్ళు.
ఇప్పుడు నగదు వాడకం బాగా తగ్గిపోయింది. రూపాయి నుంచి లక్షల దాకా అంతా యూపీఐల వాడకమే బాగా పెరిగింది. ఇక దుకాణాలు నడిపించేటోళ్ళు కస్టమర్లు జల్దీగా పేమెంట్ చేయనికి షాపుల మూడు నాలుగు జాగల్లో క్యూఆర్ కోడ్లు అంటిస్తుర్రు. దాన్ని లాగం దొరికించుకున్న ఓ బద్మాషోడు ఏం ఉపాయం చేసిండో చూస్తే, ఒరే ఎవర్రా మీరంతా అని అనుడు పక్కా.
అబ్బా ఈ స్కామర్ గాడు ఎవడో కానీ వీనికైతే క్యాష్ ట్రాన్స్ఫర్ టెక్నాలజీలా నో బిల్లు ప్రైజ్ ఇవ్వాలి పోరి. అవో గా రేంజ్ల క్యూఆర్ అంటే క్విక్ రాబరీ అన్నట్టు అర్ధాన్నే మార్చి పడేసి దోస్తున్నాడు. సూపర్ మార్కెట్ల గోడ ముందు అంటించిన యూపీఐ క్యూఆర్ కోడ్ స్టిక్కర్ను మార్చి వేరే క్యూఆర్ కోడ్ స్టిక్కర్ అంటించి పైసలంతా ఆ అకౌంట్లో పడేటట్టు చేసుకున్నాడు. ఇక సూపర్ మార్కెట్ల సామాన్లు కొన్న కస్టమర్లంతా పేమెంట్ అయిపోయింది అన్న చూడు అని ఈ సేటు ఎంకన్నకు ఫోన్లో చూపిస్తున్నారు కానీ అకౌంట్లోనేమో పైసలు పడతలేవు. ఇదేంద్రో అని నెత్తికోక్కొని సీసీ కెమెరాల వెనుకకు పోయి చూస్తే అప్పుడు తెలిసింది అసలు ట్విస్టు.
ఇగో ఈ రెడ్ టీ షర్ట్ వేసుకున్న వాడు షాప్ బంద్ చేసి ఉన్న టైంలో వచ్చిండు. ఇక సూపర్ మార్కెట్ ముంగట అంటించిన స్టిక్కర్ చింపేసి వేరే స్టిక్కర్ అంటించిండు. కస్టమర్లు కొట్టిన పైసలన్నీ ఆ అకౌంట్లకే పోతున్నాయని ఒకప్పుడు మైండ్ బెండ్ అయిపోయి చక్కగా పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు ఇచ్చిండు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి ఆ గోడకున్న క్యూఆర్ అకౌంట్ డీటెయిల్స్ చెకింగ్ చేస్తే అదే ఊర్లో ఒక ఆడామ పేరు మీద ఉన్న అకౌంట్ అని తేలింది. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం కాడైంది ఈ కథ. వెంకన్న అనే ఈ అన్న నడిపించే షాపుల యూపీఐ క్యూఆర్ కోడ్ స్టిక్కర్ను మార్చి ఈ వెంకన్నకు గుండు కొట్టిపోయిండా బద్మాషోడు.
సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా కానీ లేకపోతే ఇంకా యూపీఐ ఎవరు అంటించారనేది భారత్ పే వాళ్ళకి ఒకసారి రిక్వెషన్ పెట్టి దాని ద్వారా నేరస్తుల వివరాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక కేసు రిజిస్టర్ చేసి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
కస్టమర్లకు సవలత్ చేద్దామని బయట స్టిక్కర్లు అంటిస్తే ఇగో దొంగ బద్మాషిగాళ్ళు గింత ఇక్కట్ల పాలు చేస్తున్నారు. ఇప్పటి నుంచి క్యూఆర్ కోడ్లకు కూడా పాస్వర్డ్లు సెట్ చేసి పెట్టుకోవాలో ఏందో పోరి. చాలా మంది దుకాణాల బయట పేమెంట్ల కోసం స్టిక్కర్లు అంటిస్తుంటారు కదా, ఎందుకైనా మంచిది రోజు వాటిని చెకింగ్ చేస్తూ ఉండురి. ఇగో ఇసొంటివి బాగా అవుతున్నాయి ఈ నడుమ.
పొద్దున్నాక కష్టపడ్డ సొమ్మంతా తెచ్చి మా ఆప్కారోళ్ళ గల్లలేయుర్రి, మన రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమ పథకాలకు మారాజ పోషకులుగా ఉండుర్రి అని అందుబాటులో మందు దుకాణాలు పెట్టిస్తుంది ఆబ్కారీ శాఖ. అయినా వచ్చే ఆమ్దాని సాల్తలేదని ఈ తాప వైన్ షాపుల టెండర్లకు నాన్ రీఫండబుల్ ఫీజు కింద మూడు లక్షలు వసూలు కూడా చేసిర్రు. ఆప్కారోళ్ళట్ల మీరు సొలిగి పడిపోయేటట్టు తాగి సర్కార్లను నిలబెట్టాలని పిలుపునిస్తుంటే కొన్ని ఊర్లలో జనాలేమో వాళ్ళ సంకల్పానికి తట్టు తలిగినట్టు తలుగుతున్నారు గిట్లా.
ఆప్కరోలకు ఖచ్చితంగా దిగ్భ్రాంతి కలిగించే వార్త ఇది. వైన్స్ దుకాణాలు నడిపించేటోళ్ళు వర్రి అయ్యే ముచ్చటిది. బెల్ట్ షాపులు నడిపించేటోళ్ళు బెంబేలెత్తిపోయే న్యూస్ ఇది. తాగేటోళ్ళ నాలుకే తడారిపోయే ముచ్చటిది. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలో ఉన్న సుంపుటం అనే ఊరోళ్ళు ఆప్కరోళ్ళ ఆమ్దానికి శీద్రం పెట్టే తీర్మానం చేసుకున్నారు కదా. మా ఊర్లో సంపూర్ణ మందు బంధు అని ఐక్య తీర్మానం చేసుకొని ఇట్లా మందు ముట్టం, ఎవరన్నా అమ్మినా ఊకోము, యాభై వేల జుర్మానా వేస్తామని ఒట్టేసి విమానం తిన్నారు ఇట్లా.
ఇరవై ఐదు శుక్రవారం రోజున సుంపుటం గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు గ్రామ వేదికలో తీర్మానించుకున్నది ఏమనగా, మా గ్రామ ప్రజలందరము ఆరోగ్యవంతులుగా ఉండడం కొరకు మా గ్రామ మహిళలు, ప్రజలు, యువకులు ఈ రోజు గ్రామంలో ఆలోచించి కుటుంబ రహిత గ్రామంగా ప్రకటించుకొనుచున్నాము.
ఇప్పటి నుంచి ఊర్లే ప్రాణాలను ఖరాబు చేస్తున్న మందు పవ్వల అమ్ముడు బందాట, అవి తాగుడు బందాట, టోటల్గా మందు వాసన కూడా బందే అని మంది అందరూ మందు తాగమని ప్రతిజ్ఞ చేసి ముందుకు వచ్చిర్రు ఇట్లా.
మా గ్రామంలో ఎవరైనా కుటుంబ కానీ నాటుసార తయారీదారులు కానీ మా గ్రామంలోని బెల్ట్ షాపులు మా గ్రామంలో ఉండకూడదని నిర్ణయించుకున్నాము. ఇట్టి ఉల్లంఘన అతిక్రమించిన వారిపై యాభై వేల అక్షరాల రూపాయలు యాభై వేలు జరిమానా విధించబడును.
ఏదో మౌమాటానికి వీడియో తీస్తున్నారంటే మందిలో ఒట్టు పెట్టినామని సాటుకు పోయి ఒట్టు తీసి గట్టు మీద పెట్టి కోటరు కొట్టి మేము మందు ముట్టామంటే ఇసొంటి ప్రతిజ్ఞలతోటి పాయిదేం ఉండదు. మందు తాగద్దన్న సోయి మనది మనకు ఉండాలి, అంతేగాని వాళ్ళు తాగద్దన్నారు వీళ్ళు ప్రతిజ్ఞ చేయించారని ఫ్రస్ట్రేట్ అయిపోయి ఆ బాధల మళ్ళీ రెండు పెగ్గులు ఎక్కువ కొట్టేటట్టు ఉండొద్దు అని అంటున్నారు ఈ సంపూర్ణ మందు బందు ప్రతిజ్ఞలు చూసినోళ్ళు.
మా గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ కలిసి ఏకగ్రీవంగా గ్రామ వేదికలో తీర్మానించడమైనది.
ఎవడు చేసుకున్న తప్పుకు వాడే శిక్ష అనుభవిస్తాడు అని అంటారు. అయితే ఆ శిక్ష ఎప్పుడు అనుభవిస్తాడు అనేదే అసలు పాయింట్. ఇప్పుడు చేసిన తప్పుకు వచ్చే జన్మల శిక్ష పడుతుందంటే అసలు వచ్చే జన్మ అంటూ ఉంటుందో ఉండదో ఎవరికి ఎరక, అంతేనా కాదా? కానీ కొందరికి మాత్రం అప్పటికప్పుడే చేసిన తప్పుకు శిక్షలు పడుతుంటాయి వాళ్ళకిట్లా.
అగో మనం వచ్చే వరకే బద్మాష్ గాని ఈపు చింతపండు చేసినట్టున్నారు కదా. ఎక్కువ కొట్టకూరి ఆయనతో బట్టవాజి గానికి ఏమన్నా అయితే మళ్ళీ మీరు కేసుల పాలవుతారు. వీ నోట్లే మన్ను వీడు ఏం చేసిండో ఎరికైనా చెప్పుడు కాదు, ఓసారి చూడురిగా. చూసిరా హైదరాబాద్ ఉప్పల్ సెవెన్ హిల్స్ కాలనీలుండే గీ పెద్దమ్మ పొద్దుగాల పదకొండున్నరకు పని మీద బయటకు పోతున్నది. నెత్తికి టోపీ మూతికి మాస్క్ పెట్టుకున్న ఈ సుప్పనాథుడు అగో ఆమె వెనకాలనే పోయిండు. మెడలున్న పుస్తల తాడు గుంజుకున్నాడు. కథమిగా చెప్పులు ఇడిచిపెట్టి ఆడికెంచి ఉరికిండు. సీన్ కడి చేస్తే ఆమె దొంగ దొంగ అని మొత్తుకొని వాని వెంట పడే వరకు కాలనీలు ఉన్నోళ్ళు అలర్ట్ అయిపోయి వాడిని దొరకబట్టి మెడసింపులు ఇరిసిరు. కాలు చేతులు కట్టేసి పొర్రక పొర్రక ఈపులు వాయగొట్టిర్రు. ఇక పోలీసు వాళ్ళని పిలిచి వాళ్ళకి అప్పచెప్పిర్రు. భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టినట్టే చేస్తున్నారు ఈ దొంగ మొక్కపోలు. ఇంటి ముంగటికెళ్ళి నడుచుకుంటూ పోయి ఆడోళ్ళ మెడలు కూడా గొలుసులు కొట్టేసేంత బరిదెగిస్తున్నారంటే చూడు ఎట్లున్నదో పరిస్థితి. అసలే బంగారం ధరలు బాగా పెరుగుతుండే వరకు ఇటువంటి చీడ పురుగులు కూడా బాగా మందే పెరుగుతున్నారు. జర బంగారు గొలుసులు వేసుకుని పోయేటోళ్ళు పైలముండూరి. ఈ బద్మాషోల కండ్లన్నీ అగో మీ నగల మీదనే ఉంటున్నాయి మరి.
మన దేశంలో ప్రాథమిక హక్కులు విధులు అనేటి పౌరులందరికీ సమానం అని మన భారత రాజ్యాంగంలో రాసి ఉంటుంది. కానీ బయట మాత్రం గసోందేం నడవదన్న ఓపెన్ సీక్రెటేనాయే. పేద బక్కోళ్లకు పైసలు పతారాలు లేనోళ్లకు జరంత తక్కువ సమానమైతే పవరున్నోళ్లకు పతారున్నోళ్లకు పైసలున్నోళ్లకు జరంత ఎక్కువ సమానం ఉంటాయి హక్కులు. గీ నిజం తెలవనట్టున్నదిగా పెట్రోల్ బంకుల పనిచేసే ఉద్యోగులకు. పెద్ద అధికారి వాళ్ళ బంకులకు కారు పట్టుకొని వస్తే అసలు మర్యాద ఇయ్యలేదట. ఊకుంటారా, షెంపలు వాయిచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టించిండు సారు. ఇంతకేమైందంటే
ముఖం చూసి బొట్టు పెట్టాలన్న పద్ధతి తెలియకుంటే ఎంత ప్రమాదం అవుతుందో ఎరక చెప్పే ముచ్చటే ఇది. ఇక చూడు, కారు దిగి పెట్రోల్ కొడుతున్న వాళ్ళ దగ్గర పోయి ఈ సార్ ఏం చేస్తాడో, అయ్యో గట్ల ఒట్టొట్టిగానే కొడుతుండేంది, ఏమన్నారాలు ఎందుకు కొడుతున్నారంటే సారు కారు కంటే ముందే ఎనుకున్న కార్లా గ్యాస్ నింప చూసిండట ఈ బంకు ఉద్యోగి. ఏమ్రో నేను ఎవరనుకుంటున్నావు, ఈ జిల్లా ఎస్డిఎం ను నన్నే పట్టించుకోవారా అని దబాయించబోతే, సార్ మీరు కార్ క్యాబ్ తీయలేదు సార్ అని నచ్చ చెప్పబోతే వినకుండా నూకేసిండు. ఇంతలోనే పక్కకెళ్ళి ఇంకో స్టాఫ్ మెంబర్ వచ్చి ఏమైంది సార్ ఏమైంది ఎందుకు అట్లా కొడుతున్నారు అని అడగబోతే చెంప మీద ఒక్కటి సరిచిండు. ఆయన ఊకుంటాడా, మరవాడి ఆయన కూడా కొట్టబోయిండు. సారుకు ఇంకింత మండినట్టుంది, నేను ఇక్కడ ఎస్డిఎం నని చెప్పినా వినరారా మీరు?
అనుకుంటా బండబూతులు తిట్టిండు. సారు పేరు చోటులాల్ శర్మనట. రాజస్థాన్ రాష్ట్రం బిల్వారా జిల్లాల సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ అట. ఇక కార్ల సారోళ్ళ మేడం పిల్లగాళ్ళంతా ఇంటొస్తున్నారు. ఆమె ముంగట సారు పవర్ స్టీరింగ్ ఫెయిల్ అయితే ఈగో మీటర్ హట్ కాదా? అంతల్నే మేడం కూడా కిందికి దిగి వాళ్ళని నోటికొచ్చినట్టు తిట్టింది. ఈడికే ఒడవలే, ముగ్గురు మీద కేసు పెట్టించి జైలు లేపిచ్చిరట. మరి కొట్టింది వాళ్ళే, ఉల్టా కేసు పెట్టేది వాళ్ళేనా? గిదెక్కడ పద్ధతి? పోలీసోళ్ళు ఈ సీసీ ఫుటేజ్ చూడలేదా అని అంటే చూసిర్రు. అయినా సార్ వాళ్ళని కొట్టింది ఫస్ట్ సార్ కార్ల పెట్రోల్ పోయినందుకు కాదట. కారు కిటికీలకెళ్ళి తొంగి చూసి మేడంకు కన్ను కొట్టి అబ్బా ఏముందిరా ఫిగరు అని కమెంట్ చేసినందుకట. అదే రాసి కంప్లైంట్ ఇస్తే ఈవి టీజింగ్, సెక్సువల్ హరాస్మెంట్ కేసు రాసిర్రట బిల్వారా జిల్లా పోలీసోళ్ళు. అసలు జరిగిన పంచాయతీకి పెట్టిన కేసుకు ఏమన్నా సంబంధం ఉందా? మరి అట్లుంటది పవర్ ఉంటే. అయినా ఇదేమన్నా సినిమా అనుకుంటున్నారా, వీళ్ళేమన్నా హీరోలు అనుకుంటున్నారా? పోయి పోయి జిల్లా లెవెల్ అధికారితోటే పెట్టుకుంటారు. ఆయ్.
మన తాన మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఎంత పర్షాన్ ఉంటుంది, ఏం కథ? మీ సేవలు అప్లై చేయాలి. అప్లై చేసినాక అప్లికేషన్ ఏ చెత్త బుట్టల పడుతుందో ఎవరికెరక. సర్టిఫికేట్ జల్దీ రావాలంటే బ్రోకర్ను పట్టాలి. వాళ్ళ చేతుల పైసలు పెడితే ఒక్క రోజులనే సర్టిఫికేట్ చేతులు ఉంటుంది. లేదంటే బర్త్డే సర్టిఫికేట్ డెత్ అయిపోయేదాకా కూడా రాదు. ఇక మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ తిరిగితే అప్పుడు కానీ పని కాదు. బ్రోకర్ తోటి పోతేనే పని పక్కాగా అవుతుందన్న నమ్మిక. అంతటిట్నే ఉంటుందని కాదుల్లో, నూటికి తొంభై శాతం సర్టిఫికెట్లు పైసలు అంది ఉత్తగానే రావు అన్న ముచ్చట అందరికీ ఎరికేనాయి. కానీ కేరళలోను ఈ ముచ్చట్ల మస్తు మెచ్చుకోవాలి. ఎందుకంటారా?
పెండ్లి బాసింగం నుదుటి మీద ఉండగానే మ్యారేజ్ సర్టిఫికేట్ చేతిలో పెడుతున్నది పో కేరళ సర్కారు. ఇట్లా లగ్గం కాగానే అట్లా మ్యారేజ్ సర్టిఫికేట్ చేతికిస్తున్నది. పెండ్లి అయినాక రేషన్ కార్డులకు సర్కారు పథకాలకు ఎసొంటి తిప్ప లేకుండా చేస్తున్నది కేరళ సర్కారు. కేరళలో ఉండే లావణ్య విష్ణు అనే పిల్ల పిల్లగాని ఇద్దరికి లగ్గం కాగానే పంచాయతీ ఆఫీసరు పెళ్లి మండపం కాడికి పోయిండు. ఇక ఆన్లైన్లోనే వాళ్ళ ఫోటోలు పెళ్లి వీడియో తీసుకొని అప్లోడ్ చేసిండు. ఈకేవైసీ దరఖాస్తు ఫారం నింపిండు. అప్పటికప్పుడు ఆన్లైన్లో కేరళ సర్కారు డిజిటల్ సిగ్నేచర్ తోటి ఫోటోలతో సహా ఉన్న మ్యారేజ్ సర్టిఫికేట్ కొత్త జంట చేతిలో పెట్టిండు. ఇట్లా కేస్మార్ట్ పేరుతోటి కేరళ సర్కారీ డిజిటల్ సర్టిఫికెట్లను జారీ చేస్తున్నదట. ఇక ఇదే తీరులో మన ఏపీ తెలంగాణ సర్కారులు కూడా ఇస్తే బాగుండని అంటున్నారు చాలా మంది చూసినోళ్ళు. ఎందుకంటే చెప్పులు అరిగేటట్టు ఆఫీసుల చుట్టూ తిరిగే బాధ తప్పుతుంది, చేతులు తడిపే రంది కూడా ఉండదు, బ్రోకర్లను బతికిచ్చే తిప్పలు ఉండదు. మీ సేవలు అప్లై చేసుకోమంటారు కానీ ప్రతి సర్టిఫికెట్కు నిర్ణీత టైం పెట్టి ఆలోపటి ఇయ్యాలని రూల్ ఉన్నది. కానీ నిజంగానే ఆ రూల్ ప్రకారం ఎక్కడైనా సర్టిఫికెట్లు ఇస్తుర్రా అన్నది గ్రహాంతర వాసులకే తెలవాలని జోకులు వేసుకుంటున్నారు. సర్టిఫికెట్ల కోసం పోయి తంటాలు పడ్డ పబ్లిక్.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.